Hi friends, god of masses నటసింహం nandamuri balakrishna present నటిస్తున్న చిత్రం NBK one nought nine. ఈ మూవీకి డైరెక్టర్ బాబీ కొల్లి. ఈ మూవీ తర్వాత balakrishna ఎవరు డైరెక్షన్లో నటిస్తారనేది ఒక ప్రశ్న అయితే ఉందన్నమాట. ఆ ప్రశ్నకి కొంచెం క్లూ కూడా వచ్చేస్తుంది, సమాధానం కూడా వచ్చేసిందని చెప్పాలి. Balakrishna N B K one ten movie B B ఫోర్గా రాబోతుందన్నమాట. అంటే balakrishna Boyapati Srinu వీరిద్దరు కాంబినేషన్లో నాలుగవ సినిమా రాబోతుంది అన్నట్లుగా న్యూస్ అయితే వినిపిస్తుంది. ఆల్రెడీ అఖండ తర్వాత అఖండ సీక్వెల్ ఉంటుందని చెప్పేసి balakrishna అన్నారు, బోయపాటి శ్రీను అన్నారు. బట్ అది ఎప్పుడు వస్తుందనేది ఒక క్లారిటీ అయితే ఇవ్వలేదు. NBK one not seven అంటే వీరసింహారెడ్డి మూవీ తర్వాత బీబీ ఫోర్ వస్తుందని చెప్పేసి అందరూ అనుకున్నారు. బట్ అది కాకుండా భగవంత్ కేసరి మూవీ వచ్చేసింది. భగవంత్ కేసరి మూవీ తర్వాత అయినా balakrishna బోయపాటి కాంబోలో సినిమా వస్తుంది అనుకుంటే అది బాబీ కొల్లి డైరెక్షన్లో వస్తుందన్నమాట. ఇప్పుడు NBK one ten మూవీగా చాలా డైరెక్టర్ల పేర్లు అయితే వినిపించింది. ఫైనల్గా బోయపాటి శ్రీనుతో ఫిక్స్ కాబోతున్నట్లుగా న్యూస్ అయితే వినిపిస్తుంది అనమాట. balakrishna బోయపాటి ఫ్యాన్సే కాకుండా అఖండ సినిమాకే ఫ్యాన్ బేస్ ఉన్నారనమాట. అఖండ ఫ్యాన్స్ కూడా అఖండ సీక్వెల్ కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారనమాట. అయితే ఈ మూవీకి సంబంధించిన అప్డేట్ ఎప్పుడు రావచ్చు అన్న విషయానికి వస్తే present Balakrishna N B K one nought nine movie యొక్క షూటింగ్లో బిజీగా ఉన్నారు. ఆ తర్వాత ఎలక్షన్స్ రాబోతుంది కాబట్టి ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మేలో ఈ మూవీ గురించి అప్డేట్ అయితే రావచ్చు అనమాట. క్లారిటీ గురించి జూన్ నుంచి రెగ్యులర్ షూటింగ్ అయితే ప్రారంభమయ్యే ఛాన్స్ అయితే ఉంది. balakrishna బోయపాటి కాంబో ఫిక్స్ అంటే ఫోర్త్ సినిమా ఫిక్స్ అంటే ఆ రికార్డులు అవుటు, ఈ రికార్డులు అవుటు, ఆ రికార్డులు పటాపంచలు అయిపోతుందని చెప్పేసి టాక్ న్యూస్ అయితే ప్రేక్షకులు అలా మాట్లాడుకోవడం సహజం అన్నమాట. మరి చూడాలి balakrishna బోయపాటి కాంబోలో వస్తున్న బీబీ ఫోర్ ఎలాంటి హిట్ అందుకుంటుందనేది. అఖండ టూనా లేదా వేరే స్టోరీని అనేది ఒక క్లారిటీ కూడా రావాల్సి ఉంది. ఫ్రెండ్స్, balakrishna బోయపాటి కాంబోలో వస్తున్న నాలుగో సినిమా ఎలా ఉండబోతుంది, ఎలాంటి రికార్డులను బ్రేక్ చేయబోతుంది, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.